జూబ్లీహిల్స్ బైపోల్పై political analyst KK sensational report release చేశారు. ఈ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ తిరుగులేని విజయం సాధిస్తుందని కేకే ప్రకటించారు. గులాబీ పార్టీకి ఏకంగా 55% ఓట్లు వస్తాయని తేల్చారు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి 37% ఓట్లు మాత్రమే వస్తాయని, బీజేపీకి గతంలో వచ్చిన ఓట్లలో సగమే దక్కుతాయని కేకే తన సర్వే రిపోర్ట్లో తేల్చి చెప్పారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని డివిజన్ల వారీ సర్వే ఫలితాలను కేకే విశ్లేషించారు. కేకే సర్వే ప్రకారం కొన్ని డివిజన్లలో బీఆర్ఎస్ కంప్లీట్గా డామినేట్ చేస్తుంటే మరికొన్నిటిలో కాంగ్రెస్ పార్టీ బలంగా పోరాడుతున్నట్లు కనిపిస్తోంది. బీఆర్ఎస్ పార్టీ బోరబండలో 63.2%, శ్రీనగర్ కాలనీలో 61.9%, ఎర్రగడ్డలో 61.6%, షేక్పేట్లో 60.1% ఓట్లతో 60% మార్కును దాటి స్పష్టమైన ఆధిక్యాన్ని కనబరుస్తోంది. ఇక కాంగ్రెస్ పార్టీ రహ్మత్ నగర్లో 51.1% ఓట్లతో ముందంజలో ఉంటుందని కేకే అంచనా వేశారు. అలాగే వెంగళరావు నగర్లో 48.5% ఓట్లతో స్వల్ప ఆధిక్యంలో ఉంటుందన్నారు. యూసుఫ్గూడలో బీఆర్ఎస్ 47.1%తో స్వల్పంగా ఆధిక్యంలో ఉన్నప్పటికీ కాంగ్రెస్ 45.5% ఓట్లతో టఫ్ ఫైట్ ఇస్తుందని కేకే విశ్లేషించారు. కేకే ఎనాలిసిస్ ప్రకారం బీజేపీ ఏ డివిజన్లోనూ 10% మార్కును అందుకోవడం లేదు. బీజేపీ ఓటు బ్యాంక్ బీఆర్ఎస్కు మళ్లినట్లుగా కేకే విశ్లేషించారు. మజ్లిస్ పార్టీ కాంగ్రెస్కు మద్దతు ప్రకటించినప్పటికీ ముస్లిం ఓటర్లు దానిని పట్టించుకోకుండా సగానికి పైగా ఓట్లను బీఆర్ఎస్కి వేస్తున్నారని కేకే అంటున్నారు.